తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలిపించడం జరిగింది. ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు సమర్థించాయి. కాకపోతే ఈ బంద్ని అందరూ సమర్థిస్తే అర్థం ఉంది, కానీ బీజేపీ కూడా సమర్థిస్తూ ఉంది. ఇది ద్వంద్వ ప్రమాణం. ఇక్కడేమో బీజేపీ సపోర్ట్ చేస్తుంది, ఢిల్లీలో అపోజ్ చేస్తుంది. మరి ఇక్కడ సేపు ఢిల్లీలో పోయి మోడీతో మాట్లాడితే, కేంద్ర ప్రభుత్వం మాట్లాడితే పరిష్కారం అవుతుంది కదా. రాష్ట్ర ప్రభుత్వం అధికారపూర్వకంగా తీర్మానం చేసింది. అసెంబ్లీ తీర్మానం చేశాక దానికన్నా వ్యతిరేకత ఏముంది? ఇంకా అది గవర్నర్ ఏమో పెండింగ్లో పెడతాడు, ప్రధానమంత్రి పట్టించుకోడు. అదే నేను బీసీ అంటాడు. నేను బీసీ బీసీ పదే పదే చెప్పుకుంటున్నటువంటి మోడీ నిజంగా బీసీ అయితే మరి ఎందుకు బీసీ రిజర్వేషన్స్ అమలు చేయడానికి సిద్ధంగా లేడు? ఎందుకు కులగణన చేయడానికి సిద్ధంగా లేడు? అంటే ఇవన్నీ జరిగితే రేపు రాబోయే రోజుల్లో బీజేపీకి మూడు నాలుగు పెడతారని తెలుసు. మనం కోరేది ఒకటే, ఇది నిజం న్యాయబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్స్. దాదాపు మేము ఫిఫ్టీ టూ పర్సెంట్ పైన ఉన్నారు బీసీలు, కానీ ఫార్టీ టూ పర్సెంటే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. మనం కూడా దాన్ని సమర్థించాం, కొంత రాజీ చేసుకుందామని చెప్పని. మహిళలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు, కానీ థర్టీ త్రీ పర్సెంట్కి ఒప్పుకున్నాం కదా, అట్లా దీన్ని కూడా ఒప్పుకో ఒప్పుకోవాల్సి వచ్చింది. దీన్ని ఆమోదించడానికి కూడా సిద్ధంగా లేదంటే అర్థం పేద వర్గాలకి రాజకీయ హక్కు రా ఉండకూడదనా? మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది లోకల్ బాడీసే కాదు, అసెంబ్లీలో పార్లమెంట్లో కూడా కాన్స్టిట్యూషన్లో కూడా బీసీలు హక్కు కల్పించాల్సిందే. రేపు రాబోయేటువంటి రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో బీసీలకి అసెంబ్లీలోనూ పార్లమెంట్లో కూడా లోకల్ బాడీస్తో పాటు చట్టబద్ధంగా దీన్ని ఆమోదించాల్సిన చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దానికోసం పోరాటం సాగిస్తూ ఉన్నాం. అప్పుడు నిజంగానే ప్రైమ్ మినిస్టర్ నేను బీసీ అని చెప్పుకునేవాడు అయితే, నిజమైన బీసీ అయితే నేను నాకు టెస్ట్ పెట్టాలి ఆయనకి, నిజంగా బీసీ అవునా నాకు మాకు డౌట్. ఆయన చెప్పుకుంటున్నాడు కాబట్టి మనం ఒప్పుకుంటున్నాం. అలాంటప్పుడు ఇది ఆమోదించడం లేదు, ఆమోదించాల్సిందే అని అన్ని రాజకీయ పార్టీలు అంగీకరిస్తున్నాయి. అందులో బీజేపీ కూడా అంగీకరిస్తూ ఉంది. అది ఎవరు చెప్తాడే, రేప్ చేసేవాడు రేప్ చేయబడి ఒకే జైల్లో ఉండేట్టుగా మనమేమో బీసీ రిజర్వేషన్ కావాలని కోరుతున్నాం, వాళ్ళు కోరుతున్నారు, ఢిల్లీ వచ్చేసి అపోజ్ చేస్తున్నారు. ఇది ద్వంద్వ ప్రమాణం. ఇతని ద్వంద్వ ప్రమాణం మానుకొని చిత్తశుద్ధితోటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు కేంద్రంలో కూడా పోయి దీన్ని ఆమోదించి ఏర్పాటు చేయండి. లేకుండా పోతే మీరే ద్రోహులు అవుతారు, బీసీలకి వ్యతిరేకంగా ద్రోహులు అవుతారు బీజేపీ వాళ్ళు. కింద నుంచి పైదాకా మేము హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణం ఆమోదించి కోరుతా తీసుకుంటా ఉన్నాం.